నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం. బి కొత్తకోట మండలంలోని ఆదర్శ బాలికల పాఠశాల వసతి గృహాన్ని మండల ఎంపీడీఓ కృష్ణవేణి తనిఖీ చేశారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ఎంపీడీఓ కృష్ణవేణి మేడం గారిని విద్యార్థులు ఉపయోగించే శానిటరీ నేప్కిన్స్ మిషన్ ఇన్స్టిటేటర్ అడగగా వెంటనే స్పందించిన ఎంపీడీఓ విద్యార్థినుల యొక్క అవసరం మేరకు తక్షణం ఆదర్శ బాలికల వసతి గృహానికి నేప్కిన్స్ పరికరాన్ని ఇన్స్టినేటర్ను ప్రిన్సిపాల్ శ్రీనివాసులు నాయక్, వార్డెన్ రెడ్డి లక్ష్మి గారికి ఎంఈఓ రెడ్డి శేఖర్ గారి చేతుల మీదుగా అందజేశారు.
విద్యార్థినులు పరిశుభ్రతకు, శానిటరీ వ్యర్థాలను పారివేయడం కొరకు భరోసా కల్పించడం, వాటిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ పాఠశాల విద్యార్థినులు MEO Reddy Sekhar, housing AE Lavanya, principal Srinivasulu Naik, warden Reddy Lakshmi పాల్గొన్నారు. అడిగిన వెంటనే శానిటరీ నాప్కిన్ ఇన్సినేటర్ను విద్యార్థినులకు అందజేసి ఎంపీడీఓ కృష్ణవేణికి ప్రిన్సిపల్ శ్రీనివాసులు నాయక్ కృతజ్ఞతలు తెలియజేశారు.